మన జీవితాలకు కుమారునిగా కుమార్తెలుగా దేవుడు బిడ్డలను ఏర్పాటు చేసుకున్నాడు. కుమారులు కుమార్తెలను ఏర్పాటు చేసుకున్నాడు. వారి ద్వారా భూమి మీద ఆ గర్భాల గుండా వచ్చేటువంటి బిడ్డలను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే మనం అంటాం, నా కొడుకు నా కూతురు అంటున్నావా? ఎక్కడోడు నీ కొడుకు? ఈ కొడుకు ఏ కొడుకు ఏంటి? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు ఈ కొడుకు? నా కూతురు అంటాం. ఈ కూతురు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు కన్నావా? నవమోసాలు మోసి కన్నాను, పెంచాను, మరి పొట్ట కోయించుకుని మరి ఆపరేషన్ చేయించుకుని మరి నిన్ను కన్నాను అంటాం కదా. ఎక్కడోడు ఈ బిడ్డ? ఎక్కడది కూతురు? ఎక్కడ ఈ కొడుకు అంటే వీళ్ళందరూ మన బిడ్డలు కాదు. ఆ నా కొడుకు నా కొడుకు కాకుండా పోతాడా అని ఒకవేళ మనం అనొచ్చు, కానీ వీళ్ళందరూ మన బిడ్డలు కాదు. దేవుడు తన సంకల్పానుసారంగా భూమి మీద కావలసిన వాటిని అన్నింటినీ మనకి ఎలాగ ఇచ్చాడో అలాగే తను అనుకున్నటువంటి బిడ్డలందరినీ కూడా భూమి మీద ఆయా గర్భాల గుండా పెంచి పెద్ద చేసి పిల్లల్ని ఇచ్చాడు. ఓకేనా? అలా పిల్లల్ని ఇవ్వబట్టి వాళ్ళందరూ కూడా ఆ గర్భాల గుండా భూమి మీద బయటకు వచ్చారు. అందుకని వీళ్ళు మా పిల్లలు అంటున్నాం, మన పిల్లలు అంటున్నాం. ఇలాంటి పిల్లలను, ఇలాంటి పరిస్థితులను మనం అర్థం చేసుకోగలిగితే ఎన్ని విషయాలు, ఎన్ని వాస్తవాలు మనకు అర్థమవుతాయో. అంతే కదా. మరి మనం మన పిల్లలు మన మాట వినాలని మనం ఎంత సంతోషపడతాం, ఆశిస్తాం కదా. వాళ్ళు వినకపోతే దుఃఖపడతాం కదా. అలాగే దేవుడు కూడా దేవుని పిల్లలైనటువంటి మనందరము కూడా ఆయన మాట వినాలని ఆయన ఆలోచిస్తున్నాడు, అర్థం చేసుకుంటున్నాడు, ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఇలాంటి స్థితి కలిగినటువంటి దేవుడు భూమి మీద ఎన్నో అద్భుతాలు చేశాడు. అందులో మహా అద్భుతం ఏంటంటే దేవుడిచ్చిన బహుమానం. దేవుడు మనకి బహుమానాలు ఇచ్చి భూమి మీద కావాల్సిన వాటిని అన్ని ఇచ్చి అన్నిటినీ సమకూర్చాడు కదా. ఇప్పుడు దేవుడికి మనం ఏమి ఇవ్వగలం తిరిగి? కాస్త బంగారం ఇస్తే బంగారం ఇచ్చేసావు, వస్తువులు ఇస్తే వస్తువులు ఇచ్చేసావు, ఒరే బూరు నాది అన్నావు కదా, ఏదైనా ఇంకా కావాల్సిన వస్తువులు ఉంటే పలావ్ నాది అన్నావు, టెంట్లు నేను ఇస్తానన్నావు, ఆ ఇంకేమైనా ఖర్చులుంటే నేను చేస్తానన్నావు. ఇవన్నీ మనం తిరిగి ఇవ్వగలం. మరి దేవుడు ఒకవేళ నాది నాకు ఇచ్చేయండి అంటే, మరి నేను బోల్డ్ని ఇచ్చారు కదా మీకు, మరి నాకు నాకు ఇవ్వండి అంటే దేవునికి మనం ఎలా తీర్చగలం? మనుషులు ఇచ్చింది ఇవ్వకపోతే రకరకాలుగా మాట్లాడుకుంటారు. మరి దేవుడు ఏమనుకుంటాడు? దేవుడు మనకి బోల్డ్ అని ఇచ్చాడు, మనం దేవునికి ఏమి ఇవ్వగలుగుతాం? అది శ్రేష్టమైంది. కనుక దేవుడు ఎంత మంచివాడంటే, ఇప్పుడు ఇచ్చిన తర్వాత నీకు ఎంత ఇచ్చానురా అని ఏ తండ్రి అంటాడా? వాళ్ళు ఏదన్నా బాధ పెడితే, ఒరే నీకు ఎంత చేశానురా, ఎందుకు చేశాను, నీకోసమే కదరా, నువ్వు బాగుంటావని కదరా అంటారు. కానీ నేను ఇంత నీకు చేశాను కాబట్టి మళ్ళీ నాకు అంతా ఇచ్చే అంటారు. ఏ తండ్రి అని అంటాడా అంటే ఏ తండ్రి అంటారు, నాకు తెలిసినంత వరకు అంటారు. ఎందుకంటే తండ్రిగా ప్రేమించాడు, తల్లిగా ప్రేమించింది కాబట్టి ఈ వస్తువులన్నీ నీకు, ఈ స్థలాలు నీకు, ఈ పొలాలు నీకు, ఈ ఆస్తులు నీకు అని కావలసినవన్నీ నేను నీకు ఎందుకు ఇస్తున్నాను అని అంటే, నువ్వు నా కుమారుడివి, నువ్వు నా కుమార్తెవి గనక.
ఇవన్నీ నీకు ఇస్తున్నాను అన్నాడు. తిరిగి మరలా తండ్రి ఏమి ఆశించడు. నా కొడుకు ఇవ్వకపోతే ఎవరికి పెడతాను, నా కూతురు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాను అని అంత ప్రేమను చూపిస్తాడు ఆ తండ్రి తల్లి కూడా. మరి దేవుడు కూడా అంతే, మనకి ఎంత చేసినా, ఈ భూ ప్రపంచం మీద కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా ఇచ్చినా, ఇవన్నీ నీకు ఎంత చేశాను కదా నాకేమిస్తావు అనే మాట దేవుడు వీటిని బట్టి అడగడు ఎప్పుడు కూడా. వీటిని బట్టి ఎప్పుడు అడగడు. ఒక్కటి మాత్రం కోరుకుంటాడు. భూమి మీద ఉన్న తండ్రి ఏమంటాడంటే, నీకు ఇంత చేశాను కాబట్టి నన్ను చూడకపోయినా పర్వాలా, కానీ నన్ను ప్రేమతో చూస్తే చాలు, ప్రేమతో చూడు చాలు, నాకు కావాల్సినవన్నీ నీకు ఇచ్చాను కదా, నన్ను మేడలో మీకు కూర్చోబెట్టమని నేనేమి అంటలా, కానీ నువ్వు చేసిన దానికి నాకు సంతోషంగా ఉంది కాబట్టి ఈ కొద్ది ఇస్తాను నీకు అన్నట్టు. పరమందున్న దేవుడు కూడా ఇవన్నీ నీకు ఇచ్చాను, అయితే ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇవన్నీ తిరిగి నాకేమని నేను అడగట్లా, కానీ నీ హృదయంలో మాత్రం నా స్థానం పదిలంగా ఉండాలి, ఆ హృదయంలో నేనుంటే చాలు అనుకుంటున్నాడు. ఎంత గొప్ప ఆలోచన చూడండి. కాబట్టి మన హృదయంలో ఆయనకు స్థానం ఇస్తే ఇవన్నీ మనకే, ఇవన్నీ నీకే అంటున్నాడు. మనకి తెలియక అదొక్కటే పోగొట్టుకుంటాం. అన్నీ ఉంటాయి మన దగ్గర, కానీ ఎవరికి స్థానం ఉండదు? దేవునికి మాత్రం స్థానం ఉండదు. నాకు చోటివి, ఇదంతా నీదే అంటున్నాడు ఆయన. ఇది కావాల నానాన్ని ప్రేమగా అడిగితే, ఈ భూమి మీద ఉన్న నాన్నకే అంత ప్రేమ ఉంది కదా, పరమందున్న దేవుడికి ఆ హృదయంలో చిన్న స్థానం ఇచ్చి, డాడీ నాకు ఇది కావాలి అని అంటే ఆయన ఎంత ఆనందపడిపోతాడు, ఆయన ఎంత సంతోషిస్తాడు. మనకు తెలియని సీక్రెట్ అదే. ఎందుకంటే ఆయన హృదయంలో స్థానాన్ని సంపాదించుకుంటున్నాడు, అదొక్కటే కావాలని ఆశిస్తున్నాడు. అది నాకు ఇవి చాలు, ఇదంతా నీకే అంటాడు. అందుకే వాటిని అన్నింటినీ కూడా సమకూర్చి పెట్టి ఈ ఉన్నతమైనటువంటి గొప్ప జీవితాన్ని భూమి మీద మనకి ఇచ్చేసాడు. కనుక ఈ జీవితంలో మనం లెక్కలు కడతాం, కొన్ని లెక్కలు. మనకు శుభం అంటాం, అశుభం అంటాం. శుభం అనేది ఏంటంటాం? ఏదన్నా మేలు జరిగితే, మనకి ఏదన్నా మంచి జరిగితే దాన్ని ఏమంటాం? శుభం అంటాం. ఒకవేళ మనకి ఏదన్నా చెడు జరిగితే, జరగకూడదు ఏం జరిగితే ఏమంటాం? అది అశుభం అంటాం. అంటే మన జీవితంలో దేవుని యొక్క ఆ ఉన్నత ఉద్దేశాలు పక్కన పెడితే, ప్రకృతి సంబంధమైన విషయాలు పక్కన పెడితే, మనుషులుగా మన హృదయంలో ఉన్న ఆలోచనలు మాత్రమే పట్టుకుని ఇది మంచి ఇది చెడు అని నిర్ణయించుకుని ఇది శుభం అంటాం, ఇది అశుభం అంటాం. ఏది శుభం, ఏది అశుభం? ఏది శుభమో ఏది అశుభమో మనకి తెలియాలి. తెలిస్తే అప్పుడు మనం హృదయాన్ని దేవునికి ఇవ్వగలుగుతాం ఇవ్వగలుగుతాం. దేవుడు చాలా గొప్పోడు, మన నుండి గొప్పగా ఏం ఆశించడు ఆయన. ఇదంతా కావాలని ఏం అండ ఆయన, నా కోసం బిల్డింగ్ కట్టండ. ఆయన ఆయన కోరుకునేది ఒకటే, మనలో స్థానం. కాబట్టి మనకి ఇది అర్థం కాక మనం మిగతా అన్నింటినీ పక్కకి వెళ్ళిపోతాం. విచిత్రం ఏంటంటే శుభకార్యానికి ఒక లెక్క, అశుభానికి ఒక లెక్క. శుభానికి ఒక రకమైన డప్పు, అశుభమైతే ఇంకో రకమైన డప్పు. శుభమైతే ఒక రకమైన రాగం, అశుభమైతే మరొక రకమైన రాగం. శుభమైతే అన్ని ఆనందాలు, సంతోషాలు, డమరక డమరక డమరకని కొడతా ఉంటే పిల్లలందరూ డ్యాన్సులు వేస్తూ ఉంటే అసలు డీజేలు మోగుతూ ఉంటాయి అక్కడ, శుభములు ఉండేవి. అశుభమైతే దాని రాగాలు వేరు, దాని పాటలు వేరు, దాని పద్ధతులు వేరు. ఒకవేళ ఎవరైనా వచ్చినా కూడా దీనంగా కనపడకపోతే మనుషులు అనుకునేటువంటి శుభం ఎలా ఉంటుందో చెప్తున్నారు. మనుషులు అనుకునేటువంటి శుభం, ఇది మాకు శుభం అని అంటారు మనుషులు. వాళ్ళ శుభం ఎలా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. చూడండి ఒకసారి పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి అరవై రెండవ కీర్తన నాలుగవ చరణాన్ని ఒకసారి చదవండి. బైబిల్లో ఉన్న మాటలు, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు అన్నాడు. నోటితో ఏం చేస్తారంట? శుభవచనములు అంటే ఏంటనమాట? అందరూ వస్తాం, వాళ్ళందరూ మనుషులందరూ ఆలోచించుకునే మాటలు చెప్తున్నారు. మీరు వస్తారు, ఆనందపడతా ఉంటారు. ఓ పెళ్లికి వెళ్ళారు, శుభమా శుభమా? శుభమే కదా. ఇప్పుడు పెళ్లికి వెళ్ళిన తర్వాత పెళ్లికి వెళ్ళగానే ఫస్ట్ ఏం చూస్తారు చెప్పండి? పోన్లే, ఇదైతే మనకు తెలిసింది. ఇప్పుడు పెద్ద పెళ్లికి వెళ్ళాం అనుకుందాం, అక్కడే కళ్యాణ మండపం ఉంది, మంచి మండపం ఉంది, చాలా హడావుడిగా ఉంది. అప్పుడు అక్కడ ఎలా ఉంటది అంటే మంచి సందడిగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటది. మంచి లైటింగ్ ఉంటది, మంచి పువ్వుల వాసన వస్తుంది, మంచి డెకరేషన్ ఉంటది. చుట్టూ ఉన్నటువంటి మనుషులందరూ వస్తారు, చిన్న చిన్న వాళ్ళు మొదలుకుని పెద్ద పెద్ద వాళ్ళ వరకు చాలా మంది వస్తారు. శుభం కదా. ఇప్పుడు వాళ్ళందరినీ చూడగానే మనుషులందరూ అక్కడికి వెళ్ళగానే మనం ఏం పలకరించుకుంటాం? అక్కడ ఏం మాట్లాడుకుంటాం? ఆ మీరు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను, ఓకే సో సో బాగున్నాం, వెరీ గుడ్. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నావు, ఎంత సంపాదించావు, ఆ రైట్, మరి నీ కూతురు పెళ్లి ఎప్పుడు చేస్తావు? నెక్స్ట్ ప్రశ్న మళ్ళీ అంటే వచ్చేది, నీ కూతురు పెళ్లి ఎప్పుడు చేస్తావు, నీ కొడుకు పెళ్లి ఎప్పుడు చేస్తావు, ఎంత సంపాదించావు, ఎంత కూడగట్టావు, ఎన్ని పొలాలు కట్టావు అని అడుగుతారా అడగరా? అన్ని అడుగుతారు. ఇవన్నీ కూడా అడుగుతారు. పెళ్లి కంటే పది లక్షలు ఇస్తున్నాడంటే కట్నం. నెక్స్ట్ వచ్చేది ఏంటి? ఎంత ఇస్తున్నాడు కట్నం అంటే పెళ్లికి ఎంత ఇస్తున్నాడంటే కట్నం? అయ్యో సూపరు. ఎదరేమంటాడు? శుభవచనం పలుకుతున్నాడు. వెనకాల ఏమంటాడంట? దోషణ మాటలు పలుకుతాడంట. మనుషులు మాట్లాడుకునే శుభకార్యాలు ఇవే. అసలు మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, దేవుడు ఊరికనే చెప్పడు ఆ మాట. ఎక్కడికైనా వెళ్ళి చూడండి, ఎదురుగుండా పొగుడుతారు, వెనకాల మాత్రం అంటారు, ఎదురుగుండా శుభం అంటారు. పలుకులు ఇవన్నీ తప్ప లోపల మాత్రం ఇదేమి ఉండదు. ఎంత సంపాదించాడు, ఏం చేశాడు, ఎలా ఉన్నాడు అంటే దోషం మాటలు పలుకుతారంట. అంటే సంతోషించే మనసు ఉండదు అక్కడ. కానీ దాని పేరు ఏంటంటే శుభకార్యం. సంతోషం పెదాల మీద కనబడుతుంది, ముఖంలో కనబడుతుంది, కానీ లోపల హృదయంలో అయితే లేదు. నచ్చని స్థితి, వారసలేనితనం, ఎదుటి వారిని చూసి తట్టుకోలేనితనం. అనుకునే శుభానికి లోపల ఎంత తేడా ఉందో చూడండి. ఇప్పుడు హృదయము నిండియుండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో మంచి శుభం ఉంటే వచనాలు కూడా శుభంగా వస్తాయి. కానీ లోపల ఉన్నది తేడా ఉంటే మాత్రం పైకి ఒకలాగా లోపల ఒకలాగా, అది శుభం కాదు, అదే అశుభం. అంటే మనం ఏదో జరిగితే అశుభం అనుకుంటాం. కాదు కాదు, నువ్వు మనసులో చెడు అనుకున్నావు చూడు, అదే అశుభం. అది మనుషులకు మంచి చేయదు, కీడు చేస్తది. బైబిల్లో ఒక ఆయన ఉంటాడు, ఇస్కరియోతు యూదా అని. చూడండి ఆ మాట కూడా, మా మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై తొమ్మిదో వచ్చిన భాగం చూడండి. ఏం చెప్తున్నాడు? ఎదురుగుండా కనబడ్డాడు, బోధకుడా నీకు శుభం అన్నాడు. ఏం పలికాడు? శుభవచనం పలికాడు. కానీ బంటులు తీసుకొచ్చి అరెస్ట్ ఏం చేశాడు? ఈ శుభాలన్నీ కూడా నోటి మాటతో పలికేవే తప్ప లోపలంతా అశుభమే. పైకి మాత్రమే శుభం, లోపలంతా అశుభం. దీని మరి శుభకార్యం ఎలా అనాలా? కానీ నోటి మాటతో చెప్పే శుభం శుభమైతే కాదు, హృదయములో ఉండాలి శుభం.
అది గొప్పదంటున్నాడు దేవుడు. అయితే దేవుడు శుభం అనుకునే దాన్ని, ఆ హృదయాన్ని శుద్ధి చేసుకునే విషయంలో దేన్ని శుభంగా మనం భావించాలి అసలు అంటే, అసలు మన లోపల ఒరిజినల్ గా శుభం అనేది లేదు, పాడైపోయింది, చెడిపోయింది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ముందు దానికి కారణం అంటే అశుభం ఉండడానికి కారణం చెబుతున్నాను. అశుభం అనేది లోపల ఉండడానికి కారణం చెబుతున్నాను. చూడండి ఒకసారి తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఐదో వచన భాగం చూడండి. ఏం లేదు అంటే పైకైతే భక్తి ఉంది, లోపలేం లేదు, దాని యొక్క భక్తి యొక్క శక్తి లేదు. భక్తి ఉంటే శుభం ఉంటది, భక్తి లేకపోతే అశుభం ఉంటది. అంటే ఎక్కడ కనపడద్దు అనుకుంటున్నారు? పైకి కనిపించేది కాదు. తెల్లచొక్కా వేసుకుని మంచి అందంగా మంచి డ్రెస్ వేసుకుని అసలు నేనే అన్నట్టుగా నిలబడితే ఇది భక్తి కాదు. మనం ఇచ్చే విలువ దీనికి. కానీ దేవుడు అది కోరటంలా అంతరంగంలో ఉండాలంటున్నాడు. కాబట్టి పైకేమో భక్తి ఉంది, కానీ లోపల ఆ భక్తి మాత్రం లేదు, దాంట్లో ఉన్న శక్తి అయితే లేదు. మనం పై పై దానికి విలువనిస్తాం ఎప్పుడు కూడా, అది శుభం అనుకుంటాం కాదండి. వేసుకునే బట్టల్లో లేదు, ధరించుకునే వేషధారణలో కూడా లేదు. ఎందుకంటే ఈ శరీరం అంతా రకరకాల ఆలోచనలతో రకరకాల పనులతో నిండి ఉంటది. ఫస్ట్ మారు మనసు అనేది ఇక్కడ కలగాలి. ఇది కలిగినప్పుడు ఏమవుతాం? దేవుణ్ణి లోపలికి తెచ్చుకుంటాం. అది నిజమైనటువంటి భక్తి. ఈ విషయాలు మనం అర్థం చేసుకుంటే ఎందుకు అశుభం అయిపోతుంది ఇది ఇలాగ మారిపోవడానికంటే, ఆ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనం చదవండి.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక చాలమ్మ.
అనుసరింపక.
ఈ ఈ శరీరము గాని ఈ శుభం అనుకునే దాన్ని గాని చెడిపోవడానికి గల కారణం ఏంటంటే లోక మర్యాద ఉండడం వల్ల. ఏముందంట? లోక మర్యాద. లోక మర్యాద అంటే తెలుసా? లోక మర్యాద అంటే లోక సంబంధమైన ఆచారాలకు సంప్రదాయాలకు విలువనిస్తారు. అక్కడ దేవుడు ఉండడు, అది అశుభం. దేవునికి విలువనిస్తే అది శుభం, దేవునికి విలువలు ఇవ్వలేని చోట అది అశుభం. కాబట్టి మీరు ఈ లోక మర్యాదను అనుసరించక అంటే లోక మర్యాదలో పడ్డారు, అందులో ఉండిపోయారు, దానివల్ల నష్టం కలుగుతుంది. ఫస్ట్ ఎవరేమనుకుంటారని ఎవరి గురించి ఆలోచిస్తాం? ఏదైనా ఒక కార్యం చేయాలని ఏదైనా ఎవరేమనుకుంటారో చెప్పండి. ఎవరనుకుంటారని బాధపడిపోతాం అంటే పైన ఉన్నటువంటి వీటన్నిటికీ కూడా అవకాశం ఇచ్చి శుభం అనుకుని మనము దేవుణ్ణి కించపరుస్తాం. అక్కడ దేవుని చిత్తానుసారంగా జరిగింది అది శుభం, దేవునికి విలువ లేని లేని చోట అది అశుభం. ఎందుకు అనుకుంటున్నారు? ప్రకృతిని ఎవరిచ్చారు మనకి? దేవుడే ఇచ్చాడు. ఆకలి ఎవరిని ఇచ్చారు? దేవుడే ఇచ్చాడు. కావలసిన వసతులు ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. భూమి మీద మనల్ని ఎవరు పుట్టించారు? దేవుడే పుట్టించాడు. మరి మందంటే ఏముంది ఇక్కడ మరి? ఇప్పుడు దేవుడే అందరినీ పుట్టిస్తే, దేవుడే మనకు అన్ని ఇస్తే, ఇప్పుడు దేవునికే చోటు లేకపోతే టీ పోతే చంపేస్తాడంట. అందుకని ఇప్పుడు మరి దెబ్బడుకున్నప్పుడు ఎలా తాగాలి? గుర్తప్పుడైతే ఏమండి టీ తాగుతారా అని ప్రేమగా కేకే చెప్తామంటే అనుకుంటా పెద్ద గౌరవం పెట్టుకుంటా తాగేసి పోయేవాడు. మరి ఇప్పుడు ఇద్దరికి దెబ్బడు వచ్చింది, ఇప్పుడు టీ ఎవరికి ఇవ్వాలమ్మా?
అందుకని అన్నదంట, టీ అక్కడ పెట్టిందంట టేబుల్ మీద, అలా పెట్టిందంట టేబుల్ మీద, అలా పెట్టి గోడ వైపు తిరిగి టీ తాగు అంటుందంట. ఎవరితో చెప్తుంది? గోడతో చెప్తున్నా టీ తాగంటే. ఈడు టీ తీసుకుని తాగుతాడులా అంటాడంట దాన్ని గోడకి చూసి. ఇంక ఇంట్లో ప్రేమ ఉన్నట్టే లెక్క. వాళ్ళకి ప్రేమ ఉందా చెప్పండి? అసలు భార్య భర్తలంటే అన్యోన్యంగా బ్రతకాలి. వాళ్ళు ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. అది శుభం, అది ఆ ఇంటికి శుభం, అది ఆ ఇంటికి శుభం. ఆ గౌరవ మర్యాదలు లేకుండా ఏదో పరాయుళ్ళు ఉన్నట్టుగా సంబంధం లేకుండా నీ పోయినట్టుగా నువ్వు వెళ్ళిపోయి, ఆయన పోయినట్టుగా నా వెళ్ళిపోయి, మీరు ఎందుకయ్యా బాబు భార్య భర్తలు భూమి మీద? ఎందుకు మీకు పిల్లలు? ఎందుకు మీకు కుటుంబం? పోన్లు అన్నిటికీ వెళ్ళిపోతే అలాగ మరి దేవుడు అది కదా కోరుకోలేదు, అది కోరుకున్నాడా? కుటుంబంతో కలిసి జీవించి ఆ ప్రేమను పంచిపెట్టుకుంటే అది శుభం, అది శుభం. అన్యోన్య దాంపత్యం అంటారు దాన్ని, అన్యోన్యమైన జీవితం అంటారు దాన్ని. శుభం అంటే ఏంటో మనకు తెలియకప్పుడు ఏముంటే చెప్పండి? మనం ఏం చేసినా కూడా ఆ ఇంట్లో ప్రేమ లేకపోతే, నాన్న నాన్న అంటలేదు, అమ్మ అమ్మ అంటలేదు, భార్యని ప్రేమ ప్రేమగా పిలవట్లేదు, కుటుంబాలు కూడా చచ్చిపోతున్నారు, తల్లిదండ్రులు సంబంధమే లేకుండా పోతున్నాయి. ఎంత బాధపడతాడండి దేవుడు. ఇది శుభం కలగాలి అంటే ముందు ఫస్ట్ లోక మర్యాదను విడిచిపెట్టి అసలు నా కుటుంబం ఏమనుకుంటుందో, నా బిడ్డలు ఏమనుకుంటారో, మమ్మల్ని అందరినీ కలిగించిన నా తండ్రి దేవుడు ఏమనుకుంటాడో అనే ఆలోచన వస్తే అది శుభంగా మారిపోతుంది, మారిపోద్ది మారిపోద్ది. ఒక చిన్న మాట చెప్తాను. ఇప్పుడు మనకి హన్న ఆ భర్త పేరు ఏంటమ్మా? ఎల్కానా. ఎల్కానా భార్యగా ఉంది. నిజంగా ఆ ఆ బిడ్డకి, ఆ హన్నా అని ఆమెకు బిడ్డ లేకపోతే ఆ భర్త ఎంత సవర చేస్తాడు, ఎంత బాగా చెప్తాడు. హన్నా, ఎందుకు నువ్వు బిడ్డలు లేవని బాధపడుతున్నావా? నేనున్నాను కదా, నన్ను బిడ్డలాగా చూసుకో చాలు. అది ప్రేమ అంటే కదా, అది కదా శుభం అంటే. నేను నీ బిడ్డలాగా చూసుకుంటాను, నేనున్నాను కదా. ఎంత ఓదార్పండి తన భార్యకి కదా, ఎంత అన్యోన్య దాంపత్యం. అది అలా ఉండాలంటున్నాడు. అంటే ఆ ప్రేమను పెంపొందింపు చేసుకుని కించపరుచుకుని అవమానం చేసుకోకూడదు, పెంపొందింపు చేసుకోవాలి. మనకు మనమే అవమానం చేసుకోకూడదు, మనకు మనమే తిట్టుకోకూడదు, అది అశుభం. మనకు మనమే కొట్లాడుకోకూడదు, మన కుటుంబాన్ని మనమే పాడు చేసుకోకూడదు, మన కుటుంబాన్ని మనమే రోడ్డు మీద పెట్టుకోకూడదు, అది అశుభం. శుభం అంటే అది దేవునికి మహిమకరంగా ఉండాలి ఆ ఇల్లు. ఏం అర్థమవుతలేదా? ఊరందరిని పిలిచావు పెళ్ళి అని చెప్పి ఊరందరినీ పిలిచావు, అందరూ భోజనాలకు వచ్చారు. భోజనాలకు వచ్చిన తర్వాత అందరూ అక్కడ కూర్చుని ఉన్నారు. అందరూ కూర్చుని భార్య భర్తలు ఇద్దరు మీద దెబ్బలేసుకుంటారు అనుకోండి. ఇప్పుడు భోజనం ఎవరు చేస్తారు చెప్పండి? ఊరందరినీ భోజనానికి పిలిచావు, మీరిద్దరు దెబ్బలేసుకుంటారు అనుకోండి, భార్య భర్తలు ఇద్దరు. ఎలా తింటారో చూస్తాను నేనా, ఎందుకు తినవో చూస్తానని ఆవిడ ఇలా పోట్లాడుకుంటే ఇద్దరు దెబ్బడుకున్నారు అనుకోండి, భోజనాలు చూసిన ఏమనుకుంటారు? భోజనం చేస్తారా? అదే అశుభం అంటే. ఇది మనకు అర్థం కాక మన కుటుంబాలు మనము పాడు చేసుకుంటాం. కాదు, ఏది శుభమో ఏది అశుభమో మనకు తెలియట్లేదు. మనకి కావాల్సిన మండపం ఉంది, లైటింగ్ ఉంది, పెళ్లి కొడుకున్నాడు, పెళ్లి కూతురు ఉంది, కావాల్సిన వస్తువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ దేవుడు లేడు, ప్రేమ లేదు.
అది పేరుకే శుభం, కానీ జరిగే తంతంతా అశుభమే. ఆ కుటుంబాలు ఎలా కట్టబడతాయి మరి? కాబట్టి శుభం అంటే ఏంటో అనే మాటలు కొన్ని మాటలు చెప్పి నేను ముగించేస్తాను. అశుభానికి శుభానికి ఉన్న తేడా చెప్పాను. అసలు శుభం అంటే ఏంటో విషయాలు చెప్పి ముగించేస్తాం. మనం భోజనానికి వెళ్దాం. చూడండి, ఇప్పుడు ఒకసారి చూడండి, ఎనభై ఐదో కీర్తన ఎనిమిదవ చరణం. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటలను నేను చెవిపెట్టేదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చెను.
నేను చెవి పెట్టెదను. ఆయన తన తన భక్తులతోను
Praise the lord. ఆయన ఏం చేస్తాడంటే, ఆయన చూడండి ఏం చెప్తున్నాడు అక్కడ, దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట నేను చెవిని పెట్టేదను, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ ఏం చెప్తాడంట? శుభవచనము సెలవిచ్చును అన్నాడు. అంటే దేవుడు ఎప్పుడు కూడా ఏం చెప్తాడు? శుభవచనాలే చెప్తాడు. నువ్వు నాశనం అయిపో, నువ్వు నరకానికి పో అని చెప్పడు దేవుడు ఎప్పుడు చెప్పడు. అలా చెప్తే దేవుడు ఎందుకు అవుతాడు? ఆయన శుభవచనమే పలుకుతున్నాడంట. ఆయన ఇచ్చేటువంటి శుభవచనం వింటే అసలు మనకి ఎలా ఉంటుందో తెలుసా? ఆయన శుభవచనం వింటే మనకి ఎలా ఉంటుందో తెలుసా? చూడండి, నూట పంతొమ్మిదో కీర్తన త్వర త్వరగా ఇరవై నాలుగో చరణం చూడండి.
నీ శాసనములు నాకు సంతోషకరములు కరములు
నీ శాసనములు నాకు సంతోష అంటే ఆయన శుభవచనాలు వింటే మనకేం కలుగుతుంది?
సంతోషము.
సంతోషం కలుగుతుంది. అక్కడే మళ్ళీ ఇరవై ఆరో వచనంలో నీ కట్టలు నాకు బోధించుము అన్నాడు. అంటే ఆయన శుభవచనాలు మనకు బోధ చేస్తాయి. అక్కడే ఇరవై ఎనిమిదో వచనంలో కూడా ఉంటుంది చూడండి, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచమన్నాడంటే ఆయన శుభవచనాలు వింటే మనకేం కలుగుతుందంటే స్థిరత్వం కలుగుతుంది.
స్థిరపరచు.
అంతేకాదు, అక్కడ మరొక మాట జ్ఞాపకం చేస్తాడు చూడండి, ముప్పై నాలుగో చరణంలో నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు నాకు బుద్ధి చేయము.
అప్పుడు నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు బుద్ధి
బుద్ధి దయచేయమంటే ఆయన శుభవచనాలు మనకి బుద్ధిని కలగజేస్తాయి, సంతోషాన్ని కలగజేస్తాయి, స్థిరత్వంలో ఉండేటువంటి పరిస్థితులను కలగజేస్తాయి. ముప్పై ఎనిమిదో చరణం కూడా చూడండి,
నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది.
నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించునంటే ఆయన శుభవచనాలు దేవుని పట్ల భయాన్ని కలిగిస్తాయి. అది శుభం అంటే. అదే శుభం అంటే ఆయన మాట మనల్ని బ్రతికిస్తుంది, బోధ చేస్తుంది, బుద్ధి చెప్తుంది, నువ్వు ఎలా నువ్వు ఎలా బ్రతకాలో చెప్తుంది, ఎలా బ్రతకూడదో చెప్తుంది, ఎలా సంతోషించాలో చెప్తుంది, ఎలా సంతోషించకూడదో కూడా చెప్తుంది. వింటున్నారా దాని మాట? నేను రోడ్డు మీదకి వెళ్తాను, శుభ్రంగా కావాల్సినవన్నీ తెచ్చుకుని తింటాను. ఎంతమంది ఆనందించారమ్మా? ఎంతమంది ఆనందించారు? నేను రోడ్డు మీదకి వెళ్ళాను, బిర్యానీ తెచ్చుకున్నాను, మంచి గుమగుమలాడే బిర్యానీ, దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ తెచ్చుకున్నాను, తినేశాను. ఎంతమంది ఆనందించారు? నేను ఒక్కడే ఆనందించాను, నా పొట్టే నిండింది. ఇప్పుడు అదే దమ్ బిర్యానీ శుభ్రంగా ప్యాక్ చేసుకుని ఇంటికి తెచ్చి భార్య బిడ్డలు ఎదురుగుండా పెట్టి, రే రండిరా మనం బిర్యానీ తిందాం అని చెప్పి అందరినీ పిలిచాను. అందరికి వచ్చినారు, పక్కన భార్య, పక్కన బిడ్డలకు వచ్చినారు, ఓ పక్కన భర్త ఉన్నాడు. నేను తింటానురా అంటాడు కానీ ఈ దేవుడు ఎవరు? ఈ భర్త దేవుడు, నాన్న దేవుడు, నేను తింటానురా అంటాడు కానీ భార్య బిడ్డలు ఆనందంగా తింటుంటే ఈయన ఏం చేస్తాడు దగ్గరుండి? అసలు ఎంత సంతోషపడతాడు చూసారా? తను తెచ్చుకున్న పొట్లం వల్ల ఎంతమంది సంతోషించారు ఇప్పుడు? అలా కాకుండా రోడ్డు మీద నుంచి అప్పగిల్తాలు తినేస్తారేమో అని ఎక్కడ గబగబ గబ గుక్కు మింగేసావనుకో, నీకు ఒక్కడికే ఆనందం. కానీ ఇంటికి తెచ్చుకుని భార్య బిడ్డలు అందరూ కూర్చుని అందరూ కలిసి తింటా ఉంటే అసలు ఎంత ఆనందంగా ఉంటుందండి ఆ ఫ్యామిలీ. నానా ఈ మొక్క భలే ఉంది నాన్న, ఎక్కడ తెచ్చావు అంటే బాగుందేంట్రా బాగుందా అంటే అసలు ఆ నాన్నకి తినక్కర్లా. కాబట్టి అర్థం చేసుకోవాలి, ఏది శుభమో ఏది అశుభమో నాకు తెలియక మన కుటుంబాలను మనం పాడు చేసుకుంటున్నాం.
చేతులారా పాడు చేసుకుంటున్నాం. దేవుడు అంటున్నాడు, నీ హృదయాన్ని నాకు ఇస్తే అది నీకు బోధ చేస్తది, సంతోషాన్ని ఇస్తది, బోధ చేస్తది, స్థిరపరుస్తుంది, భయాన్ని కలిగిస్తుంది. నువ్వు ఎంత బాగుంటావో తెలుసా అంటాడు. అప్పుడు నువ్వు ఎంత బాగుంటావో తెలుసా? ఆ ఇంకా చూడండి, ఇరవై ఐదో చరణం కూడా చూడండి, నూట పంతొమ్మిది ఇరవై ఐదు.
నా ప్రాణ
ఆ వాక్యం ఏం చేస్తుందంట? బ్రతికిస్తుంది. చూసారా? అది శుభం. బ్రతికించేది శుభం, పాడు చేసేది అశుభం. నువ్వు ఒక్కడవే సంతోషపడితే అశుభం, అందరితో కలిసి ఆనందిస్తే అది శుభం. లోక మర్యాదను అనుసరించి బతికితే నీకు అన్ని అశుభాలే, శుభాలే ఉండవు. మంచి భర్త ఇంటికాడ భార్య బిడ్డలు ఎలా ఉన్నారు, వాళ్ళు తిన్నారా లేదని, తను తింటున్న ఎక్కడైనా డ్రింక్ తాగుతున్నా కూడా ఎవరు గుర్తు రావాలి? ఆ భార్య బిడ్డలు గుర్తు రావాలి. అమ్మో నిజంగా దేవా నాకు భార్యనిచ్చావు, బిడ్డల్ని ఇచ్చావు కదా, స్తోత్రం నాయనా, వాళ్ళు ఎదురు చూస్తా ఉంటారు కదా అని. మా పిల్ల ఎంత ఆనందంగా ఉంటుందండి అలాగా. నిజంగా దేవుని యొక్క ఆ మంచి స్థితి ఆ హృదయంలో ఉంటే ఇంటి దగ్గర నా భార్య బిడ్డలు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కావాల్సిన వస్తువులు పట్టుకెళ్ళాలి కదా అని సంతోషంగా పట్టుకెళ్ళాలనిపిస్తుంది, పట్టుకెళ్ళాలనిపిస్తుంది. అది శుభం. చెప్పండి, ఏది శుభం? నీ భార్య బిడ్డలను ప్రేమించడం శుభం, దేవునికి నీ హృదయాన్ని ఇవ్వడం శుభం. అది లేకపోతే అశుభం. చూడండి, యవ్వనస్తులు దేని చేత తన నడత శుద్ధిపరుచుకుందరు?
దేని చేత తమ నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్న చేతనే కదా.
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంటూ చేసినే కదా. ఆ నీ నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు.
నీ నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను,
పదకొండు, నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అన్నాడు.
ఉంచుకుని ఉన్నాను,
అంటే ఏం జరుగుతుంది అక్కడ అని అంటే, దేవుని యొక్క వాక్యము నడతలను శుద్ధి చేస్తది. అంటే నీ హృదయాన్ని తాకుతుంది, నీ హృదయంలో ఉన్న చెడును తీస్తుంది. దేవుడు మంచోడండి, దేవుడు ప్రేమ కలిగినోడు. దేవుడు ఎంతసేపు కూడా నువ్వు అలా నాశనం అయిపో, అలా నాశనం అయిపో అండవు. నువ్వు ఎలా బాగుపడాలి, నువ్వు ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఉంటే బాగుంటావంటాడు. తండ్రి తన బిడ్డలకి ఎలా చెప్తాడో పరమందున్న దేవుడు కూడా అలాగే చెప్తాడు. అది ఆయన ప్రేమ. కాబట్టి ఏది శుభమో ఏది అశుభమో మనకు తెలియాలి. ఎటువంటి శుభకార్యం అంటే అక్కడ నేను చెప్తున్నా చెప్పదలుచుకున్నది అక్కడ ఉంది కదా, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచు.
ఉంచుకుని ఉన్నాను.
అంటే ఈ లోక మర్యాదను అనుసరిస్తూ శుభాన్ని అనుకుని అశుభంలో బ్రతుకుదానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే లోపలున్న పాపం. ఏంటది? పాపం. పాపం శుభమా అశుభమా? పాపం శుభమా అశుభమా? మీరు చెప్పాలి ఇప్పుడు. పాపం మంచిదే చెడ్డదా? మనుషుల్ని ఏం చేద్ది పాపం? పాడు చేస్తుంది. మనుషుల్ని ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. దానివల్ల అంతా నష్టమే, అంతా ప్రమాదమే. కుటుంబాలన్నీ పాడైపోవడం కారణం అనుకుంటున్నారు? ఈ పాపం అనే అశుభం లోపల ఉండడం వల్ల మనుషులందరూ పాడైపోయారు. అది ప్రధానమైన కారణం. అందుకే దేవుడు అంటున్నాడు, నీ ఇంటిని శుభకార్యం వలె, ఒక మంచి శుభకార్యం వలె మార్చుకోవాలి. మత్తయి సువార్త పదవ అధ్యాయము పన్నెండవ వచనం.
శుభమని చెప్పుడి.
ఆ యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, మీరు ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఏమంటాడు ఆయన? ఇంటి వారికి శుభమని చెప్పుడి అంటాడు.
ఆ ఇల్లు ఏకమైన శుభమని శుభమని చెప్పు,
ఏం చెప్పమంటున్నాడు? ఇంటి వారికి శుభము అంటాడు. అంటే ఆ ఇంట్లో ఏముండాలని కోరుతున్నాడు ఆయన?
శుభం ఉండాలి.
ప్రతి ఇంట్లో కూడా శుభం ఉండాలి.
శుభంలో ఆనందం ఉంటది కదా, అశుభంలో అంతా దుఃఖమే, అంతా ఏడిపే. శుభంలో సంతోషం ఉంటది, శుభంలో ఆనందం ఉంటది, శుభంలో ప్రేమ ఉంటది, అశుభంలో ఇవేమీ ఉండవు. కాబట్టి ఆ ఇంటి వారికి శుభము అని చెప్పు అంటున్నాడు. ఏం ఏం చెప్పాలి?
ఆ ఇల్లు శుభమని చెప్పాలి.
శుభము అని చెప్పు. ఒకవేళ ఆ ఇంట్లో శుభం అనేది ఉంటే ఆ ఇల్లు చక్కగా ఉంటది, సమాధానం కలిగి ఉంటది అంటున్నాడు. కనుక ప్రతి ఇంటికి ఏమి రావాలంటే శుభం రావాలి. శుభం రావాలంటే ప్రతి ఇంట్లో ఏం ఉండకూడదు?
పాపం.
పాపం ఉండకూడదు. పాపం ఉంటే అంతా శుభమే చెప్తున్నారు కదా. అక్కడ అన్నీ ఉన్నాయి కానీ ప్రేమ లేదు, ఏం ఉపయోగం? కనుక దేవుడు కోరుకునేది అది. మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై వచనం కూడా చూడండి. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము, మార్కు సువార్త పన్నెండు ముప్పై.
నీవు
ఆ నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవాలి అన్నాడు.
నీవు నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను ఆత్మతోను నీ పూర్ణ వివేకముతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన యెహోవా ప్రభువును ప్రేమింపవలెను.
అంటే ఏంటి అన్నమాట? హృదయపూర్వకంగా నువ్వు నీ దేవుణ్ణి ప్రేమిస్తే అది శుభం, అది రావాలి. నీ ఇంట్లో శుభం జరగాలి అంటే ఎవరిని ప్రేమించాలి?
దేవుని ప్రేమ
హృదయపూర్వకంగా. హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రేమిస్తే అన్ని శుభాలే. ఎందుకు? దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు చెడు చేయరు, దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు పాపంలో పడరు, దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు ఎదుటి వారిని కూడా ప్రేమిస్తారు, దేవుణ్ణి ప్రేమించిన వారు ఎదుటి వారికి హాని చేయరు, దేవుణ్ణి ప్రేమించే వారు కుటుంబాలను కాపాడుకుంటారు, దేవుణ్ణి ప్రేమించే వారు అన్ని శుభాలే చేస్తారు. దేవుని ప్రేమ లేకపోతే మాత్రం భక్తి లోపల భక్తి అయితే లేదు. పైకి శుభం, లోపల ఏమంటున్నారు? అన్ని దూషణ మాటలే. చూడండి లూకా సువార్త ఏడో అధ్యాయము నలభై ఏడో వచన భాగం చూడండి, ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఆమె విస్తారముగా ప్రేమించెను.
గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని
యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతూ ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ అన్నాడు ఆయన. ఆ పాపాత్మురాలైనటువంటి స్త్రీ అశుభంలో పడి, పాపంలో పడి తన జీవితాన్ని పాడు చేసుకుంది. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమించిందో తన పాపమంతా క్షమించబడింది. అంటే ఏంటో తెలుసా? అశుభంలో నుండి శుభంలోకి వచ్చింది. అది నిజమైనటువంటి శుభకార్యం. అంటే దేవుడు మంచి కార్యం చేశాడమ్మా, ఒక మంచి బిడ్డ నీకు ఇచ్చాడమ్మా, ఒక మంచి భర్తనిచ్చాడమ్మా. ఎక్కడికైనా వెళ్ళగానే అసలు నీ భర్త, మీ ఆయన ఎంత మంచోడమ్మా, ఎంత మంచోడమ్మా మీ ఆయన, ఎంత ప్రేమిస్తాడమ్మా, అసలు ఎంత కలివిడిగా మాట్లాడతాడమ్మా ఎక్కడికైనా వెళ్తే అని అంటే నీకేమనిపిస్తుంది? అసలు నీ భర్త ఎంత మంచోడమ్మా ఏమనిపిస్తుంది? ప్రభా స్తోత్రం నాయన, నాకు మంచి భర్తనే ఇచ్చాడు. అలా కాకుండా ఇంకోలాగా మాట్లాడారు అనుకోండి, ఎంత దుఃఖం వస్తుంది కదా, అయ్యో ప్రభా ఏంటి ప్రభా నాకు ఇలాగ అయిపోయింది అనిపిస్తుంది. ఏమొద్దు ఏమొద్దు మనకి అని అంటున్నాడు. ఆ ఇంట్లో శుభం ఉండాలి. ఆమె తన పాపానంతా విడిచిపెట్టడానికి కారణం ఏంటంటే ప్రభు పాదాలు పట్టుకుని, ప్రభా నీ హృదయంలో నాకు చోటు కావాలి, నా హృదయంలో మీరుండాలి, అది నాకు శుభం అనుకుంది. ఆ శుభాన్ని అంతటిని ఏం చేసింది? ఏం చేసిందమ్మా? మొత్తం అంతా విడిచిపెట్టేసింది. కాబట్టి మనం ఈ భూమి మీద బ్రతికినంత కాలములో మనం కూడా అలాగే బ్రతకాలని దేవుడు కోరుతున్నాడు. తీతుకు రాసిన తీతుకు రాసిన పత్రిక రెండు పన్నెండు.
మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా శుభప్రదమైన నిరీక్షణ
మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అంటాడు. ఏం కావాలంటే అక్కడ శుభప్రదమైన నిరీక్షణ. చూడండి, శుభంలో ఉన్న వాళ్ళు ఏ నిరీక్షణతో కలిగి ఉంటారు? శుభప్రదమైన నిరీక్షణ అంటే ఏంటి? నేను ఈ భూమి మీద బ్రతికినంత కాలం దేవుని కొరకు బ్రతుకుతాను, ఒకవేళ ఎక్కడి నుంచి వెళ్ళిపోతే నేను ఎక్కడ ఉంటాను? నా ప్రభు సన్నిధిలో ఉంటాను. అది నాకు శుభం. ప్రభు సన్నిధిలో ఉండడం, పర పరలోకంలో ఉండడం, ప్రభువుని ఆనందపరచడం, అది శుభం కదా శుభం. సో మహాదేవుడు మన రక్షకుడు అంటున్న మాట, మీరు ఇహలోక సంబంధమైన దురాశలను ఏం చేయాలి?
విసర్జించి
విసర్జించాలి. శుభప్రదమైన నిరీక్షణ ఉంది మీకు అన్నాడు. ఏముంది?
శుభప్రదమైన.
శుభంలో ఉన్న వాళ్ళకి శుభకార్యం ఉంటది. శుభకార్యంలో ఉన్న వాళ్ళకి శుభప్రదమైన నిరీక్షణ ఉంటది. అశుభంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళు పాపంతో పట్టబడతారు, వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటారు. అది ప్రమాదకరమైంది, అది కుటుంబాలను పాడు చేసేది. కానీ శుభకార్యంలో ఉన్న వాళ్ళు అద్భుతంగా ఉంటారు. అదే నిజమైన శుభకార్యం అంటే. ఈ లక్షణాలు ఎక్కడైతే ఉంటే అది నిజమైన శుభకార్యం. ఇదే శుభం జీవితాల నిండా. దేవుడు లేడు, భక్తి లేదు, మర్యాద లేదు కదా. అన్ని ఉంటే కనుక సూపర్ అనుకుంటున్నాం ఈ భూమి మీద కదా. ఇహలోక సంబంధమైన దురాశలు విడిచిపెట్టమంటున్నారు. మనం ఏం కోరుకుంటాం? ఆయన బాగా చూడకపోయినా పర్లేదు, కానీ ఇంటి నిండా ఏం చేయాలి? బాగా సంపాదించేయాలి. బీరువాలు ఉండాలి, ఫ్రిడ్జ్లు ఉండాలి, కావాల్సిన వస్తువులు ఉండాలి, ఒంటి నిండా బంగారం ఉండాలి, అన్నీ ఉంటే శుభం అనుకుంటుంది మహాతల్లి. దేవుడు అన్నాడు, నీ శరీరం ఏదో ఒక రోజు పాడైపోద్ది. ఈ మట్టి దేహానికి ఇన్ని అవసరమా? ఇన్ని అవసరమా అంటాడు. ఇదే శాశ్వతం అనుకుని బ్రతికేస్తున్నారు. అది శుభం అనుకుంటున్నాడు మనిషి. ఈ ధనమంతా బాగా సంపాదించుకుంటే శుభం అంటున్నాడు, బాగా డబ్బుంటే శుభం అంటున్నాడు. దేవుడు అంటున్నాడు వెర్రివాడా అంటాడు. బాగా డబ్బుంటే ఏమంటున్నాడు దేవుడు? ఒరే అది అశుభం అది అంటున్నాడు. మనకి ఇక్కడ ఏమీ లేకపోతే అశుభం అనుకుంటాం. ఏమీ లేకపోయినా గుండె నిండా ప్రేమ ఉంది, దాని నిండా దేవుడు ఉన్నాడు, సంతోషంతో బ్రతుకుతున్నాం. వాళ్ళు ఉంటుందో ఉండదో వేనుకి దేవునికి స్తోత్రం అంటారు కదా. ధనవంతుడు బాగా సంపాదించాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఉన్నాడా? వెళ్ళిపోయాడు. పాపం ఈ పేదోడికి ఏమీ లేదు, కురుపులతో నిండి బాధపడతా ఉన్నాడు. కానీ ఒక రోజున దేవదూత తీసుకెళ్ళిపోయాడు. అర్థం చేసుకోండి, బాగా ఉంటే శుభం కాదు, బాగా బ్రతికితే శుభం. అందులో దేవుడుంటే శుభం. నీలో ఉన్న పాపాన్ని తీసి, నీలో ఉన్న అశుభాన్ని తొలగించి శుభకార్యంలోనికి నడిపించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. మతాలకు మార్చడానికి, కులాలు మార్చడానికి కాదు. నీ మతాన్ని మార్చేసి, నీ కులాన్ని మార్చేసి, నిన్నేదో మతాన్ని అంటగట్టేసి అసలు దానికోసం యేసుక్రీస్తు ప్రభువు రాలేదు. నీలో అశుభం ఉంది, పాపం అనే అశుభం ఉంది, దాన్ని తీసి శుభం అనేటువంటి నిరీక్షణ నీకు ఇవ్వాలని భూమి మీదకి వచ్చాడు అంతే. ఈ ప్రేమ నీకు అర్థమైతే నీ కుటుంబం బాగుంటుంది, శుభకార్యంలో ఉంటావు.
అది నిజమైన శుభకార్యము. చెప్పండి, ఇప్పుడు భూమి మీద మనకి ఎన్ని వసతులు ఇచ్చాడైనా? కావాల్సినవన్నీ వస్తువులన్నీ ఇచ్చాడు. ఇచ్చాడు ఇవ్వలేదా? అంతేకాదు, మనల్ని ఎవరు పుట్టించాడు? ఆయన పుట్టించాడు. మన గర్భాలు కూడా బిడ్డలు ఎవరు ఇచ్చాడు? ఆయన ఇచ్చాడు. ఇన్ని ఇచ్చినటువంటి ఆయన అశుభాన్ని కోరుకుంటాడా, శుభాన్ని కోరుకుంటాడా? శుభాన్ని కదా కోరుకుంటాడు. కాబట్టి ఆ శుభము పోయి అశుభం వచ్చింది. దాన్ని సరిదిద్ది శుభకార్యంలోకి నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారికి వచ్చారు. కనుక యేసుక్రీస్తు ప్రభు నీ లోపలుంటే నీకు శుభమే శుభం. ఆయన లేకపోతే అంతా అశుభమే. నీ కుటుంబాన్ని కట్టుకో, నీ జీవితాన్ని కట్టుకో, నీ హృదయాన్ని ప్రభువుకివి. తప్పకుండా దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు. అటువంటి దీవెన మీకు మీ కుటుంబాలకి దేవుడు ఇవ్వాలని, ఆ చిన్న బిడ్డకు కూడా ఇవ్వాలని ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకో.